ఇలానే మా ఊర్లో సమాధులు ఎవరి చేలల్లో వాళ్ళను వేసి చనిపోయిన తర్వాత అలా సమాధులు కడతారు. అది అరటి తోట. అరటి తోటలు చూడండి ఎలా ఉన్నాయో, ఎట్టుండయో చూడండి ఫ్రెండ్స్. అది సమాధిలేండి, అది సమాధే. రా. మేమిద్దరం పని చేయకుండా మా బాబు నేను ఇటు వీడియోలు తీస్తా ఉండం. పొద్దున్నే లేచి పనినా బాటనా, పని అయితే ఉంది దండిగా, కానీ చేయలే, ఒళ్ళు బరువు. ఇక్కడ నిన్న ఒక పెద్ద పాము పోయింది, చూసిన వీడియో పెడతా. చాలా పెద్ద పాము పోయింది. ఈ పూలు భలే ఉండయిలే. నిండా పూలే చూడండి ఫ్రెండ్స్. ముద్ద మందారం. ఊర్లో ఎవరు ఏ కానీ లేరు, ఎవరి ఇళ్ళల్లో వాళ్ళు ఉండరు. అందరూ అటు సైడు డోర్స్ పెట్టించుకున్నారు, ఇటు సైడు వెనక సైడ్ పెట్టుకున్నారు కాబట్టి ఇటు సైడ్ ఎవరు ఉండరు. మా ఇల్లు ఏదో చెప్పండి. నీళ్ళు వేస్ట్గా పోతున్నాయి.